శ్రీ సాయిరామ్. శ్రీమద్భగ నాలుగవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకుపోతున్నాం. సాయిరామ్. గత శ్లోకంలో అర్జునుడు మీ జన్మము ఇటీవలది, సూర్యుని జన్మము బహు పురాతనమైంది, అటుచో మీరు సూర్యునికి ఉపదేశించారనేటువంటి విషయాన్ని నేను ఎట్లా గ్రహిస్తాననేటువంటి ప్రశ్నకు శ్రీకృష్ణ భగవానుడు తన నిజతత్వాన్ని ప్రకటిస్తున్నారు. శ్రీ భగవాన్ వాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. శ్రీ భగవాను వాచ, శ్రీ భగవంతుడు చెప్పాను, అర్జున ఓ అర్జున, మే నాకును తవచ నీకును బహూని అనేకములైన జన్మాని జన్మలు వ్యతీతాని గడిచిపోయినవి, తాని సర్వాణి వాని అంటిని అహం నేను వేద ఎరుంగుదును పరంతప ఓ అర్జున త్వం నీవు నవేత్థ ఎరుగవు. తాత్పర్యం, శ్రీ భగవానుడు చెప్పాను, శత్రువులను తప్పింపజేయు ఓ అర్జున, నీకును నాకును ఇంతవరకు అనేక జన్మలు గడిచినాయి, వాటి అన్నిటినీ నేను ఎరుంగుదును, నీవు ఎరుంగవు. వ్యాఖ్య తెలుసుకుందాం. ఈశ్వరుడు జీవుడు ఇరువురు వాస్తవముగా ఒకే ఆత్మస్వరూపులు. కానీ ఈశ్వరుడు మాయను జయించిన వాడు, జీవుడు మాయాధీనుడు. ఇదే వారు ఎరువుకున్నటువంటి భేదము. ఈశ్వరుడు మాయను స్వాధీనం చేసుకొని లోక సంరక్షణార్థము అనేక జన్మలు అనగా అవతారములు ఎత్తుతుందురు. జీవుడు మాయకు లోబడి కర్మబద్ధుడై అనేక జన్మలు ఎత్తుతుండును. ఈశ్వరుడు సర్వజ్ఞుడు కావున తాము ఎత్తినటువంటి ఈ జన్మలన్నిటినీ ఎరింగే ఉందురు. జీవుడు కించుకుడు కాబట్టి అట్టి స్మృతి వానికి లేదు. ఈ సత్యమునే భగవానుడు ఈ శ్లోకములో వివరిస్తున్నారు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.